అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీ వల్ల శుభవార్త అందుకుంటారు. ఈ లోకంలో మీరే అదృష్టవంతులని మీకు అనిపిస్తుంది. మీరు మాత్రం ఆ శుభవార్త వినగానే ఎగిరి గంతేయడం ఖాయము. ఎదురు చూస్తున్నటువంటి శుభవార్తలు అయితే మీకు అందుతాయి. ఈరోజు కొత్త ఇల్లు, దుకాణం కొనుగోలు చేసే ప్రయత్నాలు కూడా చేస్తారు. మరి ఈరోజు సరస్వతి మాతను పూజించటం వల్ల ఉత్తమంగా ఉంటుంది. మరి ఉదయం పూట గాయత్రి చాలీసా వినాల్సి ఉంటుంది లేదా పఠించాల్సి ఉంటుంది. ఈరోజు సమాజంలో ఇలా చేయటం వల్ల మీకు గౌరవం కూడా పెరుగుతుంది. ఎలాంటి అనైతిక కార్యకలాపాలకైనా సరే ఈరోజు దూరంగా ఉండాలి. లేకుంటే మాత్రం మీరు నష్టపోవాల్సి వస్తుంది. మీరు ఎవరైనా సరే బ్యాంకు రుణము లేదా మరేదైనా రుణం తీసుకున్నట్లయితే ఈరోజు మీరు దాన్ని వదిలించుకోవచ్చు. మీ సంపద కూడా పెరిగే అవకాశాలు హెచ్చుగా కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులు తమ కార్యాలయ పనులలో తొందరపాటు మానుకోవాలి. లేకుంటే మాత్రం నష్టాలు తప్పవు. అధికారులు అయితే ఉన్నతాధికారులతోటి మరి ప్రతికూల పరిస్థితులు అయితే ఎదురయ్యే అవకాశం కూడా ఉంది. పరిహారంలో శ్రీకృష్ణుని పూజించడం వల్ల మరి శుభప్రదంగా ఉంటుంది. ఆటంకాలు మరి హాని అనేవి ఏవి జరగకుండా ఉంటాయి. మరియు మీ ఆర్థిక స్థితి కూడా మంచి ఫలితాల్లోనికి వస్తుంది. మీ ప్రభుత్వ పని కూడా మరి పూర్తవుతుంది. మీరు రాజకీయ వ్యక్తులతో సంబంధాలు పెంచుకోవడం కూడా జరుగుతుంది. సామాజిక రంగం యొక్క పరిధి కూడా పెరుగుతుంది. మీ ప్రయత్నాలను తగ్గించాల్సినటువంటి అవసరం లేదు. ఈరోజు మీరు ప్రారంభించినటువంటి పని నుండి మీరు చాలా ప్రయోజనం పొందబోతున్నారు. సమాజంలో మీ కీర్తి అనేది విస్తరిస్తుంది. ఇక స్నేహితులతో ఆనందంగా గడుపుతారు. కొన్ని అపార్థాల వల్ల రోజువారీ పనిలో ఉన్నటువంటి ఆటంకాలు, రవాణాలో ఆటంకాలు అయితే ఏర్పడవచ్చు. కానీ మీరు పరిహారం చేయడం వల్ల ఆ ఆటంకాలు కూడా మరి విఘ్నాలు కూడా తొలగించబడతాయి. ఈరోజు మీరు వినాయకునికి లడ్డూలు సమ నైవేద్యంలో సమర్పించటం వలన మీ విఘ్నాలన్నీ కూడా తొలగించబడతాయి. ఇక వ్యాపారస్తులు అయితే కొత్త ప్రణాళికలను అయితే రచిస్తారు. ఏదైనా వ్యాపార భాగస్వామ్యంతో నడుస్తుంటే గనక ఈరోజు మీ భాగస్వామి సలహాలు దానికి కొత్త జీవితాన్ని అయితే అందిస్తాయి. దీంతో మీ సంపదను కూడా మీరు పెంచుకుంటారు. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. బయటి ఆహారము పానీయాలకు ఈరోజు దూరంగా ఉండాలి. లేకపోతే మాత్రము కడుపుకు సంబంధించిన సమస్యలు ఈరోజు ఎదురయ్యే అవకాశాలు హెచ్చుగా కనిపిస్తున్నాయి. సోదరి సోదరులతోటి ఈరోజు మాట్లాడడం వల్ల మీకు మేలు కలుగుతుంది.
మరియు ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు కూడా తొలగించబడతాయి. మరి పార్వతీదేవిని పూజించండి. మీకు విద్యార్థిని విద్యార్థులకు ఉన్నటువంటి విద్యలో ఉన్నటువంటి సమస్యలు కూడా మరి పరిష్కారం అయిపోతాయి. ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు ఉన్నత విద్య కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి మంచి వ్యక్తులతో పరిచయం అయ్యి వాటిలో ఇంకా మెలకువ రావడం అనేది ప్రారంభమవుతుంది. వారు మంచి విజయాన్ని కూడా సాధించేటటువంటి అవకాశాలు మాత్రం హెచ్చుగా కనిపిస్తున్నాయి. మీ మనసులో ఆనందం అనేది పెరుగుతుంది. ఈరోజు మీరు ఏ చిన్న అవకాశం వచ్చినా కూడా దాన్ని మీరు చా దాని వల్ల మీరు చాలా ప్రయోజనం పొందుకో పొందగలుగుతారు. దాన్ని సద్వినియోగం చేసుకోవాలని చూస్తారు. ఈరోజు మరి ఈ రాశి వారికి అనుకున్న పనులు ఉన్నటువంటి అంతరాయాలు కూడా తొలగించబడతాయని తెలుస్తుంది. ఇక ముఖ్యంగా అవివాహితులకు వివాహము కొరకు సంబంధాలు వస్తాయి. మరియు మళ్ళీ పునః వివాహం చేసుకోవాలి అని ప్రయత్నిస్తున్న వారికైతే మంచి సంబంధాలే వస్తాయి. వారు గనక తెలివితేటలతో ముందుకు సాగితే వాళ్ళ వారి జీవితం మంచిగానే ఉంటుందని మరి తెలుస్తుంది. ఈ రోజు మరి చూసినట్లయితే శత్రుల గురించి కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఈ రోజు మీకు హాని తలపెట్టే ప్రయత్నాలు మాత్రం ఎక్కువగానే చేస్తున్నారు. ఉద్యోగస్తులలో ఉద్యోగంలో మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు సత్ఫలితాలను అయితే ఇస్తాయి. కానీ ఉద్యోగం చేసేటటువంటి ప్రదేశంలో మీకు చాలా మంది శత్రులుగా ఉన్నారు. కానీ వారు మిత్రులుగా మీతో ప్రయత్నిస్తారు. కానీ మీరు మాత్రం జాగ్రత్తగా ఉంటేనే ఉత్తమం. ఇక ఈరోజు మీరు చూసినట్లయితే గనక పరిహారం చేయాల్సి వస్తుంది. ఈ పరిహారం కొరకు మీరు కొబ్బరికాయ తీసుకోవాల్సి వస్తుంది. కొబ్బరికాయను తీసుకొని దాని మీద కుంకుమతో సవ్య స్వస్తికు గుర్తు వేసుకొని మీ మీద నుండి తొమ్మిది సార్లు తిప్పుకోవాలి. తిప్పుకొని మీరు ఆ కొబ్బరికాయను ఎరుపు రంగు బట్టలో గట్టిగా కట్టేసి చక్కగా మీరు పారేటటువంటి నీటిలో వేసేయండి. ఈ విధంగా పరిహారం చేయటం ద్వారా మీకున్నటువంటి శత్రుపీడ నివారణ అయిపోతుంది. ఇక మీకు అన్ని శుభాలు కలుగుతాయి. రాఘవేంద్ర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి. లక్కీ సంఖ్య నాలుగు, లక్కీ కలర్ అయితే మరి దంతము.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.